సిద్దిపేట జిల్లా దూల్మిట్ట రచ్చబండ కార్యక్రమానికి వస్తున్న కొమ్మూరి ప్రతాప్ రెడ్డి వర్గీయులపై పొన్నాల లక్ష్మయ్య వర్గీయులు దాడి చేశారు. కాన్వాయ్పై రాళ్లు దాడి చేసుకోవడంతో పోలీసులు రంగంలోకి దిగారు. కాంగ్రెస్ పార్టీలో గ్రూపు విభేదాలు గుప్పమంటున్నాయి. జిల్లాలో కాంగ్రెస్ నేతలు రచ్చబండకు వచ్చే కార్యకర్తలు ఒకరిపై ఒకరు దూషణలు, ఘర్షణలకు, దాడులకు పాల్పడుతున్నారు.
మీరే వాళ్ళ కొట్టుకొని మా మీద పెట్టావు. మీరు వాళ్ళ కొట్టిరు.
వరంగల్ డిక్లరేషన్ చేయడం జరిగింది. ఆ డిక్లరేషన్ పిసిసి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, ఎంపీ వెంకటరెడ్డి గారి కోరిక మేరకు పోయిన నెల 21 తారీఖు నుండి జనగాం నియోజకవర్గంలో అన్ని మండలాల్లో దాదాపు ఈ రోజు వరకు 80 గ్రామాలు రచ్చబండ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
చాలా ప్రజలు సంతోషంగా రిసీవ్ చేసుకుంటూ గతంలో కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని ఆదుకున్నది, ఎలక్షన్లో చేసిన వాగ్దానాలు నిలబెట్టుకుంది, ఇక ముందు కూడా కాంగ్రెస్ పార్టీ వాగ్దానాలు నిలబెట్టుకునేటువంటి నమ్మకం ఇక్కడ ప్రజల్లో ఉన్నది. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కొరకు మా నాయకుల ఆదేశాల మేరకు ప్రతి గ్రామాన్ని తిరుగుతుంటే ఈరోజు మద్దూరు మండలంలోని కూటిగల్ గ్రామానికి ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. కూటిగల్ నుంచి కొండాపూర్, కొండాపూర్ నుంచి బెక్కల్లు,
దూరం దూరం.
దోర్నాల, దూలుమిట్ట వరకు ఈరోజు పోదామని ప్రోగ్రాం పెట్టుకొని ఉదయం 10 గంటలకు నేను కూటిగల్లుకు వస్తుండగా దారిలో పొన్నాల లక్ష్మయ్య గారి అనుచరులు, టీఆర్ఎస్ పార్టీ కోవర్ట్లు నా మీద హత్యాయత్నం చేయడం జరిగింది. అదృష్టవశాత్తు నా మీద కొట్టిన రాయి కారు అద్దాలకు తగిలి నా తలకు తగలలేదు, కానీ వారు నా మీద హత్యాయత్నం చాలా తీవ్రంగా చేయడం జరిగింది. ఇక్కడ కొంతమంది నాయకులు, కాంగ్రెస్ నాయకులు ముత్తిరెడ్డి యాదిరెడ్డికి కోవర్టుగా మరి ఒకవైపు పొన్నాల లక్ష్మయ్య గారి అనుచరులుగా ఉంటూ ఈ నియోజకవర్గంలో భవిష్యత్తులో కూడా టీఆర్ఎస్ పార్టీ రావాలి, ముత్తిరెడ్డి యాదిరెడ్డి గారు గెలవాలన్నటువంటి కుట్రతో పనిచేస్తున్నారు కాంగ్రెస్లో ఉండి. ముత్తిరెడ్డి యాదిరెడ్డి గారికి డైరెక్ట్గా నా మీద గెలవలేక నేను తయారు చేసుకునే దానికి వచ్చి అనేక రకాల భూ కబ్జాలు చేసుకుంటూ ప్రజల యొక్క వ్యతిరేకతను ఈరోజు చవిచూస్తూ ఉన్నాడు. ఆ వ్యతిరేకతను తట్టుకోలేక భవిష్యత్తులో కొమ్మూరి ప్రతాప్ నిలబడితే చిత్తున ఓడిపోతున్నటువంటి భయంతో ముత్తిరెడ్డి యాదిరెడ్డి, అదేవిధంగా మరి అంత సీనియర్ నాయకులు పొన్నాల లక్ష్మయ్య గారు గతంలో 2018లో నాకు ఒప్పందం జరిగింది మా ఇద్దరి మధ్యన. 2018లో నేను వారికి చేయాలి కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా తనకు సపోర్టు, 2022లో నాకు వారు చేయాలి. మరి దాన్ని తప్పి ఈరోజు ఈ రచ్చబండ కార్యక్రమానికి 2-3 రోజులు మాత్రమే వచ్చి కార్యక్రమాలు చేయలేక అమెరికాకి వెళ్ళిపోయాడు. మరి